అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మనకు కేబినెట్ ఆమోదంతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తారని ఇదివరకే మనం వీడియోలో అయితే చెప్పుకున్నాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఈ యొక్క annadata sukibhava, పీఎం కిసాన్ పథకాలతో పాటుగా మరొక పథకానికి సంబంధించి కూడా నిధులైతే విడుదల చేస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నారు ఏంటి, మనకు ఈ యొక్క annadata sukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు వివరాలన్నీ కూడా. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూనే ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారండి. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా భారీ శుభవార్తనైతే ప్రకటించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇప్పటికే డబ్బులు మనకు అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఆమోదం తెలపాల్సి ఉన్నా కూడా మనకు నిధుల కొరత వల్ల ఏంటంటే ప్రభుత్వం దగ్గర నిధులు అనేవి లేకపోవడం వల్ల మనకు ఇబ్బంది పడుతూ వస్తున్నారు ప్రభుత్వం వారు కూడా. ఇక ఎట్టకేలకు మనకు తాజాగా ఈ యొక్క నిధుల విడుదలకు ఆమోదం తెలపాలని నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయనున్నట్లు, తప్పకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకు తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే అప్లై చేసుకున్నారు చాలామంది. ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోవాలని కూడా సూచించింది. అంతేకాకుండా అర్హత లేకుండా చాలామంది గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు పొందారని అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఆ డబ్బులు అనేది వెనక్కి తీసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే నోటీసులు అయితే జారీ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తనిఖీలు ఏ విధంగా చేసి ఈ పెన్షన్ సొమ్మును రికవరీ చేస్తున్నారు, అదేవిధంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రికవరీ చేసి తప్పకుండా రైతులకు అనర్హత ఉన్నటువంటి రైతులను తొలగించి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులను విడుదల చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఇప్పటికీ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఏ విధంగా మనం అమలు చేయాలి, ఏ విధంగా మనం డబ్బులు అనేది వేయాలి రైతులకు అనే నిర్ణయానికి అయితే ప్రభుత్వం అయితే వచ్చింది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతూ కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు త్వరలోనే డబ్బులు అయితే జమ అవుతాయి. అంటే త్వరలోనే అంటే ఈ పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆమోదం తెలిపి ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తారు, కొత్త లిస్టు. ఆ లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయండి. గత ప్రభుత్వం లాగా కాదు, ఇప్పుడంతా కూడా మనకు అర్హత ఉన్న వారికే చేరాలి, అనర్హత ఉన్న వారికి ఒక్క రూపాయి కూడా వెళ్ళకూడదు ప్రభుత్వ సొమ్ము. అర్హత ఉన్నటువంటి పేద రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అనేది చెందాలనే ఉద్దేశంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తుంది. కాబట్టి దీని పరంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతారు. మరొక రెండు రోజుల్లో కేబినెట్ మీటింగ్లో ఈ ఆమోదం తెలిపి మనకు జనవరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. తర్వాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీఎం గారు ప్రకటించినటువంటి annadata sukibhava తొలి విడత అంటే ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత పదకొండు వేల రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీరు లబ్ధి పొందితే మీకు మరింత పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. నేరుగా మీ అకౌంట్లోకే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇక దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక మూడో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చర్యలు అయితే తీసుకుంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుంది రైతులందరికీ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా అనేక పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క మీరు ఈ ఫోన్ నెంబర్ కనుక అప్డేట్ చేసుకుంటే మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఎక్కడైతే కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి.
ఈకేవైసీ చేసుకున్న వారి జాబితాను కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎందుకంటే త్వరలోనే డబ్బులు పడతాయండి. annadata sukibhava పిఎం కిసాన్ కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క మనకు రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతులకైతే వస్తాయన్నమాట. ఇక డబ్బులు ఈ యొక్క రైతులకు జమ అయ్యే నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మరొకసారి అయితే సూచించడం జరిగింది. అలాగే చాలామంది రైతులు అయితే ఇంకా దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఎందుకంటే ప్రభుత్వాలు మామూలు రైతులకు ఇస్తారు, అలాగే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేవారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా అప్లై చేసుకోవాలి. మామూలు రైతులైతే కనుక మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కౌలు రైతులు అయితే కనుక మీరు ముందుగా సీసీఆర్సీ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలి. మీ వ్యవసాయ సహాయకుల ద్వారా రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ సీసీఆర్సీ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఈ సీసీఆర్సీ కార్డుకు మీ యొక్క భూ యజమాని, మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో వారి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అర్హత మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరికీ కూడా అర్హుల లిస్టులో పేర్లు అయితే విడుదలవుతాయి. ఈ నెల చివరి నుంచి విడుదలవుతాయి. ఇక వచ్చే నెల మొదటి వారంలో మళ్ళీ కూడా పీఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత నిధులు అయితే వస్తాయి. ఈ పంతొమ్మిదో విడత నిధుల నుంచి కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఒకేసారి పీఎం కిసాన్ కింద ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేలు మొత్తం డబ్బులు అయితే మీకు జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది.